హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tomato ఎండు చేపల కూర. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే నోటికి పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. మనకి ఏమీ తినబుద్ధి కానప్పుడైనా సరే ఇలా వండుకొని తిన్నారంటే కనుక మీరు ఒకటికి ఇంకా రెండు ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుందన్నమాట ఈ కూర. ఒక్కరోజు వండుకొని పెట్టుకుంటే రెండు రోజులు అయినా సరే ఈ కూర పాడవదు. ఇంకా ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే చిటికెడంత పసుపు వేసుకున్నాను నేను. ఎందుకంటే ఇలా వేసుకుంటే కనుక మనకి చేప ముక్కలు ఫ్రై చేసుకున్నా కానీ కూడా చేప ముక్కలు అనేవి విరిగిపోకుండా ప్యాన్కి అంటుకోకుండా మనకి ఏ ముక్కకు ఆ ముక్క సపరేట్గా ఉంటుందన్నమాట. ఈ కర్రీలో వేసుకున్న తర్వాత కూడా కర్రీ అంతా చిదురవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ని ఫాలో అయ్యి మీరు కూడా ఈసారి ఇలా కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని ఇందులో ఒక రెబ్బ కరివేపాకు, అలాగే నేను కూరకి సరిపడినంత సాల్ట్, నేనైతే కళ్ళుప్పు ఎక్కువ యూజ్ చేస్తానని చెప్పాను కదా, కళ్ళుప్పు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న tomato ముక్కలు, అలాగే టేస్ట్కి సరిపడా కారం, కొంచెం కారం ఎక్కువే పడుతుంది, కారం వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకొని ఇప్పుడు ముందుగానే గుజ్జు తీసుకొని పెట్టుకున్న చింతపండు, నేను ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత తీసుకున్నాను పులుసు, అది వేసుకొని ఇప్పుడు తగినంత వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు మగ్గించుకున్నాను. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా కర్రీలో వేసేసుకున్నాను. కర్రీలో వేసుకొని ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు కూర దగ్గరకు అయ్యేంత వరకు మగ్గించుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే ఎండు చేపల కూర అనేది రెడీ అవుతుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి జ్వరం వచ్చినప్పుడైనా, జలుబు చేసినప్పుడైనా, నోటికి ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ కూర చేసుకొని తిన్నారంటే వేడివేడి అన్నంలో ఎంత అన్నం తింటున్నాం అనేది కూడా తెలియకుండా తినేస్తామన్నమాట. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.